ఇవాళ రాష్ట్రంలో చేస్తున్నటువంటి పాలన విషయంలో మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చే ముందు చేసిన వాగ్దానాలు ఏంటి, మరి ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పరిస్థితులు ఏంటిదంటే చాలా మనకి స్పష్టంగా తెలుస్తుంది. రాష్ట్రాన్ని ఒక డ్రగ్స్ డెన్ గా మార్చేశారు. పేకాట్లకి సౌత్ ఇండియాలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడి నుంచైనా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి పేకాట యథేచ్ఛగా ఆడుకోవచ్చు, లైసెన్స్ పర్మిషన్ పర్ఫెక్ట్ గా ఉందని చెప్పని చాలా స్పష్టంగా జరుగుతున్నటువంటి నిన్న ఒక రైడ్ లో కూడా బయటపడింది. అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి విద్య, వైద్యం, ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నింటిని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఏది అధికారంలోకి వచ్చే ముందల తెలుగుదేశం పార్టీ సంపద సృష్టిస్తాం అని చెప్పని అన్నారు. ఆ సంపద సృష్టిస్తాం ఏంటంటే ఇది ఏంటంటే డ్రగ్స్ అనేది ఎంత యథేచ్ఛగా సాగుతుందంటే ముఖ్యంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో సీనియర్ నాయకులైనటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క కనుసన్నలో నడుస్తుంది కాబట్టి ఇవాళ ఆ ఏరియాలోకి ఎక్కడా కూడా పోలీస్ వ్యవస్థ వెళ్ళడం కానీ పట్టుకోవడం కానీ జరగట్లేదు. మరి ఇంత యథేచ్ఛగా జరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్ వల్ల మరి యువత భవిష్యత్ ఏం కావాలి? మరి హోమ్ మినిస్టర్ అనిత గారు ఏం చేస్తున్నారు? పోలీస్ వ్యవస్థని దేనికి వాడుతున్నారంటే మనకు తెలిసింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్షపూరితంగా పెట్టేటువంటి కేసులకి పూర్తిగా ఈ పోలీస్ వ్యవస్థను వాడటం జరుగుతుంది. అంతేగాని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇలాంటి అరాచకాలను పట్టించుకోవటాకో, లేకపోతే ఈ గంజాయి వల్ల యువత పాడైపోవటం, ముఖ్యంగా కాలేజీల అడ్డా, నగర శివార్ల అడ్డా, అంటే ఏ స్థాయిలో దీన్ని తీసుకెళ్తున్నారంటే మరి భవిష్యత్తు ఏమైపోద్దో యువతది నాకు అర్థం కావట్లేదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యంగా ఈ డ్రగ్స్ ని అరికట్టడానికి సెబ్ అనేటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అని చెప్పని ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఎన్నో చోట్ల ముఖ్యంగా యువత కాలేజీల దగ్గర ఎక్కడ యథేచ్ఛగా జరుగుతుందో, విదేశాలకు సంబంధించినటువంటి కూడా కొంత డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారని చెప్పని తెలుసు, అన్ని కూడా అరికట్టడం జరిగింది. ఇంకా ఏపీ ఒరిస్సా బార్డర్లో దాదాపు పదకొండు వేల ఐదు వందల ఎకరాలు గంజాయి సాగుని మొత్తాన్ని కూడా పూర్తిగా పట్టుకోవడం, దాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి మరి వాళ్ళకి ఏదో ఒకటి ప్రత్యామ్నాయం చూపించాలి కదా అని చెప్పని ఐదు వందల కోట్ల రూపాయలతో వాళ్ళకి వేరే పథకాలు, వేరేటువంటి అవకాశాలు చేసుకున్నటువంటి గ్రామీణ పద్ధతుల్లో వాళ్ళ అడవుల్లో సంపద అవన్నిటిని కూడా తెచ్చుకుని వాళ్ళు అమ్ముకోవడానికి, వాళ్ళ జీవనోపాధి గడవడానికి ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున చేసినటువంటి ఆ యొక్క పనికి ఇవాళ ఆ సెబ్ని ఏం చేశారు? ఎంతో చక్కగా పనిచేస్తున్నటువంటి సెబ్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెబ్ పెట్టింది కాబట్టి మేము దాన్ని తీసేసాం. ఈగల్ అని ఒక సంస్థను వాళ్ళు పెట్టారు. ఈగల్ పరిస్థితి ఏం చేస్తుందో తెలుసా అండి? ఇప్పుడు ప్రస్తుతం దానికి సరైనటువంటి అధికారులు లేరు, దానికి ఒక టీం లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఈగల్ అనేది ఏంటంటే మనం గ్రద్దం చూస్తాం కదా, పైనుంచి అన్ని ఏం జరుగుతుందో చూసుకుంటే అదే జరుగుతుంది. అంటే యథేచ్ఛగా సాగుతున్నటువంటి ఈ యొక్క దందా సరిగ్గా జరుగుతుందా లేదా అని రిపోర్ట్ ఇవ్వడానికి, అంటే ఒక డ్రోన్ లాగా ఆ యొక్క సంస్థ పనిచేస్తూ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇంకా వాళ్ళ లోకేష్ గారికి కానీ వీళ్ళందరికీ కూడా ఆ రిపోర్ట్ ఇవ్వడానికి మాత్రమే ఆ యొక్క సంస్థ పనిచేస్తుంది. స్వయంగా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ మంగళగిరిలోనే డ్రగ్స్ దొరకడం కూడా మనందరికీ తెలిసిన విషయం. మీరు ఏం చేయదలుచుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? ఏం చెప్పి మీరు రాష్ట్రంలోకి వచ్చారు? ఏం చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు? ఇవాళ మీరు ఏం చేయదలుచుకుంటున్నారు? ఏదైతే పోలీస్ శాఖను మీరు వాడుతున్నటువంటి విధానం చూస్తే రాష్ట్ర ప్రజలు దాన్ని తప్పనిసరిగా మీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు. దీన్ని మీరు కూడా మార్చుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా దీన్ని కోర్టుకు వేసి తప్పనిసరిగా అన్ని చోట్ల వ్యవస్థలు సరిగ్గా పనిచేసే విధంగా మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పని మీకు తెలియజేస్తున్నాం.